Praise Lord. దేవునికి మహిమ కలుగును గాక. యేసుక్రీస్తు నామంలో మీకు అందరికీ ఉదయకాల శుభ వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు పరిశుద్ధ గ్రంథంలో నుండి కొన్ని మాటలు మనము జ్ఞాపకం చేసుకుందాము. మరి హగ్గయి గ్రంథము రెండవ అధ్యాయము ఐదవ వచనాన్ని చివరి భాగాన్ని నేను చదువుతాను, దయచేసి ఆలకిస్తాము. నా ఆత్మ మీ మధ్య ఉన్నది కనుక భయపడకుడి. ప్రేమటి వాళ్ళారా, ఇక్కడ మనం గమనిస్తున్నట్లయితే నా ఆత్మ మీ మధ్య ఉన్నది కనుక భయపడకుడి అని చెప్పి దేవుని వాక్యం మనకు ఈ ఉదయకాల సమయంలో తెలియజేస్తున్నట్లు మనం చూస్తున్నాం. దేవుడు చెప్తున్నాడు, నా ఆత్మ మీ మధ్య ఉన్నది కనుక మీరు భయపడవద్దు అంటున్నాడు. అవును, మనము చాలాసార్లు ఉదయకాలం లేచి నుండి సాయంత్రం పండుకునే వరకు కూడా మన జీవితాలలో అనేకమైన సంఘటనలు, అనేకమైన అపాయాలు, కష్టాలు, నష్టాలు అనేకమైనవి వస్తూ ఉంటాయి. అయితే వీటిల్లో మనము చాలా భయపడుతూ ఉంటాం భయపడుతూ ఉంటాం కాబట్టి ఇక్కడ దేవుని వాక్యం చెబుతుంది, దేవుడు మనల్ని బలపరుస్తున్నాడు, మనల్ని ధైర్యపరుస్తున్నాడు. ఏమంటున్నాడంటే, నా ఆత్మ మీ మధ్య ఉన్నది కనుక భయపడకుడి అంటున్నాడు. దేవుడు నా ఆత్మని మధ్య ఉంచున్నాను కనుక మీరు భయపడవద్దు, ఏ విషయంలో కూడా మీరు భయపడవద్దు అని చెప్పి దేవుడు మనకు మనకు ధైర్యం చెప్తున్నట్లు మనం చూస్తున్నాం. మనకు ధైర్యం చెప్పేది ఎవరు ఈ లోకంలో మనం ఆలోచించినట్లయితే మన కన్న తండ్రి, మన తల్లి, మన వాళ్ళు, మనకున్నట్టు వాళ్ళు కూడా ఈ విధంగా ధైర్యం చెప్పరు ధైర్యం చెప్పరు మనల్ని బలపరచరు, మనకు నెమ్మది కలుగు చేయరు. అయితే దేవుడు చెప్తున్నాడు, నువ్వు జీవించే జీవితంలో నీకు నేను తోడుగా ఉంటాను, భయపడవద్దని చెప్పి దేవుడు మనకు తెలియచేస్తున్నట్లు మనం చూస్తున్నాం. నేను నా ఆత్మను మీ మధ్య ఉంచున్నా అంటున్నాడు. దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు తన ఆత్మను మన మధ్యలో ఉంచున్నాడు. కాబట్టి మనము ధైర్యంగా దేవుని సన్నిధిలో జీవించినప్పుడు ఆ జయ జీవితాన్ని దేవుడు మనల్ని ధైర్యపరుస్తుంది, మనల్ని బలపరుస్తుంది, మనకు సహాయము చేస్తుంది.
ఎన్నో సందర్భాలలో, ఎన్నో సమస్యలలో, ఎన్నో ఇక్కట్లలో, ఇబ్బందుల్లో, ఎన్నో మన జీవితాలలో మనము పోరాటలో పోరాట జీవితంలో ఉంటాయి ఉంటాం. కాబట్టి అలాంటి సందర్భాలలో ఏమి భయపడొద్దు అంటున్నాడు.
ఈరోజు నీ బిడ్డలు, నీ కుమార్తె, నీ కుమారుడు యొక్క వివాహము అవలేదు, ఇంకా జరగలేదు, బిడ్డలకు వయసు అయిపోతుంది అని చెప్పేసి భయపడుతున్నావేమో. ఒకసారి దేవుని వైపు చూడు. దేవుడు సెలవిస్తున్నాడు, నా ఆత్మ మీ వద్ద ఉంచున్నాను, మీరు భయపడొద్దు అంటున్నాడు. అన్నీ ఉంటాయి, డబ్బులు ఉంటాయి, నగలు నట్లు ఉంటాయి, అన్నీ ఉంటాయి. కానీ సరైన సంబంధాలు రాలేదు, జరగలేదని నెలలు గడుస్తున్నాయి, సమస్యలు గడుస్తున్నాయి. ఏమి ఇంకా నా బిడ్డలకు సరైన సంబంధాలు రాలేదు అని చెప్పి భయపడుతున్నావా? భయపడొద్దు ప్రేమటి వల్లరా, ధైర్యంగా ఉండండి. దేవుడు చెప్తున్న ఆత్మ మీ మధ్య ఉన్నది, నేను మీకు తోడుగా ఉంటాను, మీకు సహాయం చేస్తానని చెప్పి దేవుడు తన ఆత్మను మన మధ్య ఉంచినట్లుగా మనం చూస్తున్నాం. ఇంకా అనారోగ్య పరిస్థితుల్లో బాధపడుతున్నావా? ఒకసారి దయచేసి జ్ఞాపకం చేసుకోండి. కోర్టు కేసులో బాధపడుతున్నావా? అప్పులు చేసుకొని అప్పులు తీరలేదని చెప్పి బాధపడుతున్నావా? భయపడుతున్నావా? ఒకసారి ఆలోచించుకో. దేవుడు ఆయన చేసిన వాగ్దానము నమ్మదగినది. దేవుడు నమ్మదగిన దేవుడు. ఆయన చెప్పి ఆయన చేసే దేవుడు. మనుషులు మాట ఇస్తే దాన్ని చేయలేరు, దాన్ని నెరవేర్చలేరు. కానీ నిన్ను నన్ను ప్రేమిస్తున్న దేవుడు, నిన్ను నిన్ను నన్ను కాపాడుతున్న దేవుడు మనల్ని అనేకమైన సమస్యల నుండి మనల్ని తప్పించి గట్టెక్కిస్తాడు. ఆ సమస్యలను సాల్వ్ చేసి సహాయం చేస్తాడు. కాబట్టి భార్యాభర్తల మధ్యలో సమాధానం లేక భయపడుతున్నారా? విడిపోయి జీవిస్తున్నారా? భయపడుతున్నారా? భయపడవద్దండి. దేవుడు మిమ్మకు మిమ్మల్ని మీ కుటుంబాలని సరి చేయడానికి దేవుడు తన ఆత్మను మన మధ్య ఉంచున్నాడు. భయపడవద్దు అని చెప్పి దేవుడు సెలవిస్తున్నాడు. గర్భఫలం లేకుండా వివాహమై నాలుగు సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు, ఆరు సంవత్సరాలు, ఏడు సంవత్సరాలు, పది సంవత్సరాలు బాధపడుతున్నారా? బాధపడబాకండి. ఎంతో కృంగి ఉన్నారా? బాధపడబాకండి. భయపడవద్దు, భయపడవద్దు, నా ఆత్మ మధ్యించున్నాను అని చెప్పేసి భయపడొద్దు అని చెప్పి దేవుడు మనకి ఇక్కడ చక్కటి వాగ్దానాన్ని దేవుడు ఈ ఉదయకాల సమయంలో ఇస్తున్నాడు.
ఇచ్చి ఉన్నాడు. కాబట్టి నువ్వు ఏ విషయంలో కూడా కృంగిపోవద్దు, ఆధారపడవద్దు, భయపడవద్దు. ధైర్యంగా దేవుని సన్నిధి కలిగి దేవుని వైపు చూద్దాం. దేవుడు ఈ ఉదయకాల సమయంలో నీ మనవిని, నీ యొక్క ప్రార్థన విని నీకు దేవుడు సహాయం చేయటానికి ఆయన వేచి ఉన్నాడు. ఆయన నీ కొరకు ఈ లోకానికి వచ్చి నీకు రావాల్సిన శిక్ష, నాకు రావాల్సిన శిక్ష అంతా పొంది ఆయన నిన్ను నన్ను శిక్ష నుండి, పాపం నుండి తొలగించి రక్షించాడు. కాబట్టి భయపడొద్దు అంటున్నాడు, భయపడొద్దు అంటున్నాడు. కాబట్టి దేవుని ఆత్మ ఏమి ఆ ఆత్మ మన మధ్య ఉంచున్నాడు కాబట్టి మనం భయపడొద్దని దేవుడు మరి ఈరోజు మనల్ని హెచ్చరిస్తున్నాడు. ఈ హెచ్చరికలు తీసుకొని మనం ధైర్యంగా దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకుంటూ దేవుని వైపు చూసినప్పుడు దేవుడు మనల్ని, మన కుటుంబాలను, మన బిడ్డలని సంరక్షిస్తే, పోషించి, కాపాడి సహాయము చేసే దేవుడు మనకున్నాడు, మన మధ్యలో ఉన్నాడు ఉన్నాడు భయపడొద్దని చెప్పి దేవుడు ఈ యొక్క ఉదయకాల సమయంలో నీకు నాకు మంచి వాగ్దానమును దేవుడు అనుగ్రహించి ఉన్నాడు. కాబట్టి మనం దేవుని వైపు చూస్తాం. తల వంచండి, చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకమైన మన తండ్రి యేసు ప్రభువానికి స్తోత్రంలో. నా ఆత్మ మీ మధ్య ఉంచున్నాను, భయపడొద్దని చెప్పి చక్కటి మాటల ద్వారా మమ్మల్ని బలపరిచినందుకు వందనాలు చెల్లిస్తున్నాం. విత్తబడిన వాక్యము ఫలింపచేయండి. అనేక మంది రక్షించబడటానికి, నీవు తిరగటానికి సహాయం చేయమని, నీ వాక్యముని స్థిరపరచండి, బలపరచమని, సహాయం చేయమని, సాతాను తొందరని యేసునామములో లయపరచమని యేసయ్య నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.